రైతు రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా B R S party working president K T R పిలుపు మేరకు వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ సెంటర్లో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి ధర్నా నిర్వహించామని తెలిపారు మాజీ ఎమ్మెల్యే నరేందర్. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ రైతు రుణమాఫీ ఒక పెద్ద మోసం. ఈ ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పింది నలభై వేల కోట్లు, కానీ మొన్న ప్రకటించింది పదిహేడు వందల తొంభై వేల కోట్లు, కానీ ఇప్పటిదాకా రైతులకు చేరింది కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇప్పుడు పేద ప్రజల జీవితాలతో ఆడుకుంటుంది. ఈ రుణమాఫీ వల్ల రైతుల బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగి తిరిగి రైతులు మొరపెట్టుకుంటున్నారు. అడ్డగోలు ఆంక్షలు, అర్థం లేని షరతులతో రైతులకు మోసం చేసిన ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని నరేందర్ పేర్కొన్నారు.
తెలంగాణ సాధించుకున్నదే కేసీఆర్ గారి నాయకత్వాన నిధులు, నియామకాలు, ఉద్యోగాలు, అదేవిధంగా నీళ్లు. మరి ఇటువంటి పరిస్థితులలో తెలంగాణ తెచ్చుకుంటే పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వాన బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్తే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇచ్చుకుంటూ, రుణమాఫీ చేసుకుంటూ, నీళ్ళు ఇచ్చుకుంటూ, కరెంటు మాఫీ చేసుకుంటూ, అదేవిధంగా ఎరువుల పంపిణీ సక్రమంగా చేసుకుంటూ అన్ని రకాలుగా రైతులను తమ బిడ్డల్లాగా చూసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ నడపడం జరిగింది. మరి ఈరోజు ఏం జరిగింది? ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి దాన్ని పదిహేడు ఇరవై ఒక్క లక్షల మంది తీసుకొచ్చి పదిహేడు వేలు లక్ష రూపాయల వాళ్ళకి చేస్తామని చెప్పి ఏడు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేసినామని చెప్తున్నారు. ఇంకా దానికి ఇంకొక రెండు మూడు వేల కోట్ల రూపాయలు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నది. అంటే రూపాయిని ఆటానా చేసి ఆటానాలు పావులా చేసి ఆ పావులలో కూడా పదిహేను పైసలు ఇచ్చి పది పైసలు సతాయిస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, రాష్ట్రంలో రైతులందరూ రోడ్లు ఎక్కిళ్ళంటే ఎందుకు ఎక్కిళ్ళన్నది కనీసం బుద్ధి బుర్రున్నాడు ఎవరైనా కూడా ఆలోచిస్తాడు. మరి మీకు బుద్ధి బుర్ర ఉంటే మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతు రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.